శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. తులారాశి వారు ఏప్రిల్ 23వ తేదీ అంటే బుధవారం రోజు వీరు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు మీరు ఏదైతే గతంలో చేసి ఉన్నారో వారు ఈ సమయంలో మీ యొక్క తప్పును, మీ విషయంలో చేసిన తప్పును వారు తెలుసుకోబోతున్నారు. దాంతో మీ కాళ్లపై పడబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారికి సంబంధించి ఏప్రిల్ 23వ తేదీన వీరి జీవితంలో ఏం జరగబోతుంది, బుధవారం రోజు ఏ వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు, ఎందుకు వారంతా పశ్చాత్తాపడతారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారు త్వరలోనే ఉన్నత స్థాయికి చేరుకోబోతున్నారు. నిజంగా చెప్పాలి అంటే గ్రహాలన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. అందుకే మీకు మీ యొక్క అదృష్టం అనేది మీకు విపరీతంగా పట్టబోతుంది. ఎందుకంటే ఇప్పటిదాకా మీరు ఎంతో కష్టపడ్డారండి. ఇప్పటి వరకు మీరు చాలా సమస్యలను ఫేస్ చేసి ఉండొచ్చు. ఎన్నో సమస్యలు, కష్టాలు, నష్టాలు ఊబిలో పడి చాలా కొట్టుమిట్టాడి ఉండొచ్చు. ఒక్క రూపాయి కోసం ఎంతో పరితపి ఉండొచ్చు. ఎన్నోసార్లు మీరు అంటే కొంతమంది మరీ పేదరికంలో ఉన్నవారైతే నిజం చెప్పాలి అంటే అసలు తినటానికి కూడా లేకుండా చాలామంది తులారాశి వారు చాలా ఇబ్బందులు పడి ఉండొచ్చు. తినటానికి కాస్త అన్నం లేకుండా అంటే పిల్లలకి కూడా పెట్టలేని పరిస్థితులు కూడా మీరు చాలా దరిద్రాన్ని ఫేస్ చేసి ఉండొచ్చు ఇప్పటి వరకు కూడా తులారాశి వారు. కానీ మీరు పడే కష్టాన్ని మాత్రం ఎక్కడ కూడా స్టాప్ చేయకుండా స్టిల్ ఇప్పటి వరకు కూడా మీలో ఎవరైతే కష్టపడే మనస్తత్వాన్ని కలిగి ఇంకా కష్టపడుతూ మీ యొక్క ఫ్యామిలీని బాగా చూసుకోవాలని ఎవరైతే అనుకుంటున్నారో అటువంటి వారిని ఈ సమయంలో మీకు దైవం మిమ్మల్ని మీ పైన కరుణించి కాపాడబోతుంది. గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. మీరు ఏదైతే కష్టపడ్డారో ఇప్పటి వరకు ఇక్కడ నుంచి దైవం మీకు తోడుగా అంటే దైవబలం మీకు తోడుగా ఉండటం వల్ల ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది వస్తుందండి. వేల కోట్లు ఇచ్చినా సరే ఈ తులారాశి వారికి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు వారి తరం కాదండి ఈ యొక్క అదృష్టాన్ని ఆపడం. దీంతో మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా సరేనండి, ఇదే నిజం. మీకు అన్ని రకాలు కూడా బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు ఎప్పుడు అనుభవించినంత సకల భోగాలను మీరు అనుభవిస్తారు. మీ లైఫ్లో చూడనంత డబ్బును చూస్తారండి. అయితే ఎందుకు ఇదంతా అంటే అదృష్టం మీ వెంట ఉండబోతుంది కాబట్టి ఈ విధంగా జరగబోతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుందండి. ఇకపోతే ముఖ్యంగా సృజనాత్మక రంగాలతో అనుబంధం ఉన్న వ్యక్తులు విశేష ప్రయోజనాలను పొందుకుంటారు.
తులారాశి వారు చేసే పనిపై శ్రద్ధ పెట్టడం వల్ల మంచి ఫలితాలను పొందుతారండి. మీ యొక్క వైవాహిక జీవితం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. మీరు ఉద్యోగం మారాలని చూస్తున్నట్లయితే ఇదే చాలా మంచి సమయం. అలాగే తులారాశి వారికి కెరియర్లో విజయాన్ని అందించడం అనేది చాలా సులువవుతుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు బిజినెస్లో మంచి లాభాలను పొందుకుంటారు. మీ యొక్క వ్యక్తిగత జీవితం బాగుంటుంది. మీరు ఆస్తి లేదా వాహనం కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ సమయంలో ఈ యొక్క తులారాశి వారు ఎన్నో శుభవార్తలు వింటారండి. నక్క తొక్క తొక్కినట్లుగా మీ జీవితం మారిపోతుంది. ఈ టైంలో మీరు వినే శుభవార్తల వల్ల అమిత ఆనందాన్ని పొందుతారు. అవేంటంటే తులరాశిలో అంటే ఈ యొక్క జాతకంలోని వ్యక్తులకు, ఉద్యోగస్తులకు ఉద్యోగం నందు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ఇతర ప్రయోజనాలు పొందుతారు. అలాగే పెద్ద పెద్ద ఇళ్లను కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంతే కదండి, కొత్త కార్లు, విలువగల వాల్యుబుల్ థింగ్స్ అన్నీ కూడా కొనుగోలు చేసేందుకు ఛాన్స్ ఉందని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఇకపోతే తులారాశి వ్యాపారస్తులకు ఈ సమయం అన్ని విధాలుగా లాభదాయకంగా కలిసి రాబోతుంది. ఈ రాశి వారికి శుక్రుని సంచారం అనేది ఒక వరమని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ప్రతి పనిలో కూడా సక్సెస్ మీ వెంటే వస్తుంది. లైఫ్లో సుఖాలు అనేవి బాగా పెరుగుతాయండి. ఈ రాశి గల జాతకులకు చెందిన వారు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులుగా చెప్పుకోవచ్చు. వీరు మేధావులుగా గుర్తింపును పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క తులారాశి వారు అధిరోహించడం జరుగుతుంది. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. లైఫ్లో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు. ఇకపోతే గతంలో తులారాశి వారిని ఎవరైతే చీకొట్టారో వాళ్లే తిరిగి ఈ సమయంలో అంటే ఏప్రిల్ 23వ తేదీన ఈ యొక్క రాశి వారికి బుధవారం రోజు మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి. రాళ్ళు వేసిన చేతితోనే పూలు మిమ్మల్ని చీకొట్టిన వారు మీ కాళ్ళ దగ్గరికి వస్తారు. ఎవరైతే మిమ్మల్ని నలుగురిలో చీకొట్టారో వారే తిరిగి తప్పైపోయింది క్షమించండి అంటూ మీ కాళ్ళు మొక్కుతారు. మీ కాళ్ళు పట్టుకుని బ్రతిమలాడతారు. మీరు బాగుపడకూడదని మీపై రాళ్ళు వేసిన వ్యక్తులే ఈ సమయంలో మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక సిగ్గుపడతారనమాట. ఏదైనా రంగంలో మీదే పై చేయగా ఉండి దినదినాభివృద్ధి చెందడంతో మీపై నిందలు వేసిన వ్యక్తులే వారి చేతులతో మీకు పూలదండలు వేసి స్వాగతం పలుకుతూ మిమ్మల్ని పొగడ్తలతో ముంచెత్తుతారు. ఎందుకంటే వారికి అవసరం ఉంది కాబట్టి. ఈ సమయంలో మీ విలువేంటి వారు తెలుసుకుంటారు, సిగ్గుతో తలదించుకుంటారు. ఇకపై ఇతర వ్యక్తులు మీ విషయంలో ఎలాంటి తప్పు చేయరు. మీ యొక్క స్నేహాన్ని కొని మళ్ళీ మీ దగ్గరికే వస్తారు. కానీ గుర్తు పెట్టుకున్న తులారాశి వారు పాముకి పాలు పోసి పెంచిన విధంగా మీరు చెడ్డ వ్యక్తులను ఆ విధంగా దరికి చేర్చుకోకండి. ఈసారైనా ఫ్రెండ్షిప్ చేసే విషయంలో, దగ్గరకు తీసుకునే విషయంలో ఎవరు ఎటువంటి వ్యక్తులు ఏ టైంలో ఎలా ఉంటారు, కష్టాలు ఉన్నప్పుడు ఎలా ఉంటారు, సుఖాలు ఉన్నప్పుడు మీతో ఎలా ఉంటారు, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోతారా ఉండరా, మీతో ఉంటారా ఉండరా, ఇటువంటి అన్ని బేరీస్ వేసుకుని మీరు ఒక డెసిషన్ తీసుకుని ఆ తర్వాత ఎవరితోనైనా సరే స్నేహం చేయండి తులారాశి వారు. లేకపోతే తులారాశి జన్మించిన వారికి ముక్కోటి దేవతల అండతో అదృష్ట యోగం రాజయోగం పట్టినట్లుగా పట్టబోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క ఎదుగుదలను ఎవ్వరు కూడా ఆపలేరండి. మీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుందంటే చూసేవారికి దిమ్మ తిరిగిపోతుంది అనమాట. ఆ రేంజ్లో ఆ లెవెల్లో ఉంటుంది మీ యొక్క అదృష్టం అనేది. అలాగే మీరు మీలో ఉండే అంతర్గత ఆలోచనలను ఎవరితో అసలు పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల యొక్క కుయుక్తులకి లొంగరనమాట. ఇక ఈ రాశి జాతకులు నిజంగా ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో తెలియదు కానండి, రాబోతున్న కాలంలో ఎంతో అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఈ యొక్క విషయంలో మాత్రం మీరు నిజంగా అండి ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ కాలం అనేది తులారాశి జాతకులకు ఎంత అదృష్టవంతంగా ఉంటుందంటే వీరు నక్కతొక్క తొక్కారా అన్న మాదిరిగా ఈ కాలం అయితే మీకు ఉండబోతుంది. పట్టిందల్లా బంగారమా అనేటట్టుగా ఈ రాశి గల వ్యక్తులకు మంచి శుభగడియలు రాబోతున్నాయని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. ఇకపోతే ఈ సమయంలో తులారాశి వారు మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అది మీ జీవితంలో జరిగి తీరుతుంది. తులారాశి వారికి కల్లో కూడా ఊహించిన అదృష్టం, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అనుకోకుండా మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. ప్రస్తుత గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వల్ల బాగా కలిసి వస్తుంది. దాంతో మీరు చేసే ప్రతి పనిలోనూ మీ కుటుంబ సభ్యులు మీకు తోడుగా సపోర్ట్గా ఉంటారు. అలాగే ఈ టైంలో మీరు ఎప్పటి నుంచి సొంత వాహనం కొనుగోలు చేయాలని అనుకుంటూ ఉన్నారో ప్రస్తుత సమయం అందుకు మీకు అనుకూలంగా ఉంది. మీరు కోరుకున్న మీకు ఎంతో బాగా నచ్చిన వెహికల్ను కొనుగోలు చేస్తారు. ఇకపోతే మంచి ఆర్థిక ప్రయోజనం పొందడం జరుగుతుంది. అలాగే డబ్బు ఉంది కదా అనేసి విచ్చలవిడిగా డబ్బును నీరులాగా అసలు ఖర్చు పెట్టకండి. కాస్త పొదుపుగా అవసరమైనప్పుడు మాత్రమే డబ్బులు వాడుకోండి. ఇకపోతే ఈ సమయంలో తులారాశి వారి గ్రహస్థితి నెంబర్ 1గా ఉండబోతుంది. కానీ విద్యార్థులు మాత్రం మంచి ఫలితాలు సాధించేందుకు ఇంకా కృషి చేసిన అవసరం ఉందండి. పిల్లలు చదువుపైన దృష్టిని కోల్పోయే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి చదువు నుంచి మీ దృష్టిని పక్కకు మర్చకుండా చూసుకోండి. అప్పుడు మీరు మీ యొక్క టార్గెట్ను రీచ్ అవుతారో తులారాశిలో జన్మించిన విద్యార్థులు గుర్తుపెట్టుకోండి. ఇకపోతే తులారాశి జాతకులు పొందబోయే అదృష్ట కాలం అనేది ఏ విధంగా ఉండబోతుందంటే ఈ రాశి వారి యొక్క ఆర్థికపరమైన జీవితం చూసుకున్నట్లయితే కనుక డబ్బును చాలా ఎక్కువగా పెద్ద మొత్తంలో సంపాదించబోతున్నారు. ఈ టైంలో డబ్బును బాగా సేవింగ్స్ చేస్తారు తులారాశి వారు. అలాగే సమాజంలో ఉండేటటువంటి వ్యక్తుల ద్వారా మీరు గౌరవాన్ని పొందుతారు. సహజంగానే తులారాశి జాతకులకు తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ రాశి జాతకులకు ఎవరైనా ఏదైనా ఒక పనిని కనుక అప్పగిస్తే దాన్ని పూర్తి చేయడానికి తమ సాయశక్తుల వారికి చేతనైనంత వరకు ట్రై చేస్తారు ఈ యొక్క తులారాశి వారు. సో చూసారు కదా తులారాశి వారు ఏప్రిల్ 23వ తేదీ అంటే బుధవారం రోజు మీ కాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు, మీరు గతంలో మీ విషయంలో వారు చేసిన తప్పును ముందుగా తెలుసుకుని ఏ విధంగా మిమ్మల్ని క్షమాపణ కోరుతారు, తప్పైపోయింది క్షమించండి అని మీ కాళ్ళు ఎందుకు ఏ విధంగా పట్టుకుంటారు, ఏ సమయంలో వారు మీ విషయంలో వారు చేసిన తప్పును తెలుసుకుంటారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, రాబోయే రోజుల్లో మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా తులరాశిలో జన్మించిన వ్యక్తులు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక చక్కటి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.